కృష్ణా జిల్లా గుడివాడలోని టామరిండ్ రెస్టారెంట్ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. నాణ్యత పరిమాణాలు అధ్వానంగా ఉన్నట్లు గుర్తించిన అధికారులు అనుమానిత కల్తీ ఆహార పదార్థాల శాంపిల్ సేకరించి ఫుడ్ సేఫ్టీ అధికారులు టామరిండ్ రెస్టారెంట్ నిర్వాహకులు కనీస పారిశుద్ధ్య నిబంధనలు కూడా పాటించడం లేదని ఈ సందర్భంగా మండిపడ్డారు.
తెలియదు అంటాడు, తెలుగు రాదు. అయితే దగ్గరే బోల్రా సార్ దగ్గరే.
మాకు ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి ఈ టామరిండ్ రెస్టారెంట్ మీద వచ్చినటువంటి కంప్లైంట్స్ ఆధారంగా చేసుకుని సర్ప్రైజింగ్ గా నేను అంటే ఎం శ్రీనివాసరావు ఫుడ్ కంట్రోలర్ కృష్ణా డిస్ట్రిక్ట్ మరియు మా ఇన్స్పెక్టర్ గారు గోపాలకృష్ణ గారితో కలిపి ఈ హోటల్ రైడ్ చేయడం జరిగింది. ఈ హోటల్లో హైజీనిక్ కండిషన్స్ చాలా అధ్వానంగా ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళెవరు క్యాప్స్ కానీ హ్యాండ్ గ్లౌజెస్ కానీ మినిమం ఉన్న శానిటరీ కండిషన్స్ కానీ ఏ విధమైన కండిషన్స్ ఫాలో కావట్లేదని గుర్తించాము. దాని మీద వారికి ఇంప్రూవ్మెంట్ నోటీస్ ఇచ్చాము. దానికి స్పందించకపోతే తదుపరి వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. అలాగే దీంతో పాటు ఇక్కడ అనుమా కల్తీగా ఉన్న అనుమానించినటువంటి కొన్ని ఆహార పదార్థాలను కూడా శాంపిల్స్ తీసుకున్నాము. వాటిని స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ పంపి అక్కడి నుంచి రిపోర్ట్ వచ్చిన రిపోర్ట్ ఆధారంగా వాళ్ళ మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.